ఏంటంటే అదేమిటంటే అంత ఇదిగా మనం చేయకూడదు. మన ఇంట్లో అలా చేసుకుంటామా? మన బెడ్రూమ్ జిగురు చేసుకుంటామా? మన హాలు జిగురు చేసుకుంటామా? ఏంటంటే ఇప్పుడే మనం ఇంట్లో పూజ చేసుకుంటున్నాం, అంత జిగురు జిగురుగా పామేసుకుని మనం నడవగలమా? అదేదో గుళ్ళో ఎవడో పడిపోతే మనకేంటిలే, అది స్వార్థం కదండి. అలా అంటే ఎవరో ఇదెవరో, అది స్వార్థమైన పనే కదా. అక్కడ భక్తే ఎక్కడా మీకు పుణ్యం ఇచ్చేస్తాడా దేవుడు? ఒక దీపం పెట్టిన ప్రశాంతంగా మంచిగా పెట్టుకుంటే ఎవరు ఏమీ చేయరు అన్నట్టు ఉంటుందన్నమాట. ఆవిడ అంత బాధగా చెప్తుంటే నాకే అనిపించింది ఏంట్రా బాబా అని. అలాగే ఎవరు చేయకూడదు. ఆవిడ ఏంటంటే చౌదరి, ఆవిడ పేరు ఏదో మరి చౌదరి అని అన్నీ కొంచెం పబ్లిక్గా ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా. ఆవిడ గుళ్ళోకి వెళ్ళి ఆవిడ చిన్నప్పుడు ఏం చేసేవారు గుళ్ళో అదంతా చెబుతున్నారు. బాగానే ఉంది. ఈ గుళ్ళోకి వెళ్ళి ప్రశాంతంగా ధ్యానం చేసుకొస్తారని అలాంటి జనాలు ఉన్నప్పుడు వచ్చేస్తానమ్మా, అలాగా వచ్చేయాలని అనిపించలేదు. ఏంటంటే దీపాలు నూనె ఉండగానే తోసేస్తున్నారు, ఇంకొకళ్ళు పెట్టేస్తున్నారు. ఆ నీడ ఆ నూనె మీద ఇన్ని నీళ్ళు చల్లి ఇంత ముగ్గేసేసి అలాగా అని వాళ్ళేమో ఇప్పుడు గుళ్ళల్లో చెక్కలో బల్లలో ఇనప బల్లలో పెడుతున్నారు, అందరూ అక్కడే పెట్టుకోండి అమ్మా అని. ఆ బల్లన్న మనుషులు అయ్యాక వాళ్ళు కడుక్కుంటారు. అలా కాకుండా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ జర్రు జర్రు అంటే ఎంతోమంది పడిపోతున్నారంట కూడా అని. అది మనకు తెలియదు కానీ అలాంటి పనులు చేయకూడదు, చెయ్యకూడదు మా కృష్ణుడు సాక్షిగా అన్నట్టు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బాబా ఎలాగో ఇంట్లో దీపం పెట్టుకుని వెళ్ళి ఓ దండం పెట్టుకుని ఏ ఎక్కడన్నా ప్లేస్ తులసి మొక్కడ గో ఇది ఉంటుంది, బల్ల ఉంటుంది, బల్లకాడ ఒక్క దీపం పెట్టుకుంటే చాలు. ఇంట్లో ఎంతమంది ఉంటాను అని కట్టలు అంట, మళ్ళీ ఇంటికాడ నాలుగు కట్టలు, అక్కడ నాలుగు కట్టలు అలా వెలిగించేసి గుడిని నాశనం చేసేస్తున్నారు. గుడి శిథిలాలు చేసేసి పడగొట్టేసినప్పుడు ఎవరు వెళ్తాలే పరిగెత్తుకుని ఇలా దీపాలు పెడతానికి మట్టుకు వందల వేల లక్షల మంది వచ్చేసి ఒకరి మీద ఒకరు, ఒకరి వెనకాల ఒకరు అలా పెట్టేసేసి తోసేసుకుని వాళ్ళేమో నూనెలతోటి దీపాలతోటి తుడిచేస్తున్నారు. ఇలా పెట్టగానే వాళ్ళు తుడిచేస్తున్నారంట. అంతలాగా అంతలా పెట్టవలసిన అవసరం ఏముంది, లేదు కదా. నిజంగా ఆవిడ చెప్పినట్టు చౌదరి అని కొడితే వస్తుంది. చౌదరి ఇలాగా చెప్తారు. కొంచెం అంత పబ్లిక్ ఏదన్నా తేడా వస్తే దాన్ని ఖండిస్తారు. మనుషులు ఇలా ఏమన్నా ఏమన్నా చేసినా అది చెడ్డగా మనుషుల్ని ఇప్పుడు మనుషులు పిల్లల్ని ఆడపిల్లల్ని చంపేసిన ఏదో చేస్తా అంటే ఆవిడ అన్నిటికీ ఖండించి ఆవిడ ఇది చెబుతుంది అన్నమాట. చౌదరి ఆవిడ పేరు చౌదరి గారు ఆవిడ అంటే చౌదరి ఏదో పేరు ఉంది.
ఆ పేరు మనకు గుర్తుండవులేండి. ఇవాళ పొద్దున్న ఏదో పెడితే అది వచ్చింది. చూస్తే అబ్బా నాకు కూడా బాధ అనిపించింది. ఇప్పుడు నేనే ఉన్నాను, ఈ ఆలు ఉంది, ఈ ఆల్లో నూనె వేసేసి ఒక రెండు మూడు కట్టలు వెలిగించేసి మా అబ్బాయి పేర నా పేర అందరి పేర కట్టలు వెలిగించేసి నూనె పోసేసి ఆ తులసి మొక్కడు నూనె పోసేసి వెలిగించేసి మనమే నడుస్తాం కదా, మనం పడిపోతామని ఇక్కడ మన ఇంటికాడ జాగ్రత్తగా ఉంటున్నాం. ఆ బెడ్రూమ్లో పెట్టేసుకుంటాం ఆ నూనెలు వేసేసి పుణ్యం వచ్చేస్తుందని. మరి మన ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా వస్తుంది పుణ్యం. మరి అలా నూనెలు వేసేసి ఇక్కడ పెట్టేసుకోవచ్చు కదా, ఇలా ఇలా నీళ్ళు చల్లేసి ముగ్గడేసేసి. మరి ఇంటికాడ ఎందుకు అంత శుభ్రం? అసలు ఇంట్లోకి ఏగనే ఏగనే దోమనే రానివ్వరు. అసలు మనుషులే ముట్టోడే రాడు, ఏగ దోమ రాదు, అడుక్కునేవాడు రాడు, ఎవడో రాడు. అపార్ట్మెంట్లు కదా, పై పైన ఉంటారు, రెండు కోట్లు మూడు కోట్లు పెట్టుకుంటారు. ఒక కోటి పెట్టుకుంటే దానికి రెండు కోట్లు ఖర్చు పెడతారు. అలంకరణలు అలంకరణలు బీరువాల అలంకరణలు ఇవి చేతికి అన్ని ఇలా ఇలా వచ్చేసి ఇలాగా అక్కడ నూనె వేసి పెడితే ఎలా ఉంటుంది, అక్కడ పెట్టుకోవచ్చు కదా. కానీ కొంతమంది కాస్ట్లీ వాళ్ళు వెళ్తా లేదులేండి గుళ్ళకి, తగ్గించారు. వాళ్ళకి జబ్బులు రోగాలు ఎక్కువైపోయి వెళ్తా లేదు. కానీ వీళ్ళు వెళ్ళిపోతున్నారు. మన మన ఇంటికి వరకు పనులు వాళ్ళు వచ్చేవారు కదా, వాళ్ళు అసలు గుళ్ళకి వెళ్ళేవారు కాదు. వాళ్ళు ఎక్కువైపోయింది ఏకంగా, మామూలుగా కాదండి. హోమాలు గీమాలు అన్నీ చేయించేసుకుంటున్నారు. నెత్తి మీద పెట్టేయమన్నా ఒకళ్ళు నెత్తి మీద ఒకళ్ళు పెట్టేయమన్నా పెట్టేస్తున్నారు దీపాలు. అలా పెట్టేసుకుంటున్నారు. కొంతమంది అలా వెళ్ళిపోతున్నారు, కొంతమంది ప్రశాంతంగా వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేవాళ్ళు ఉన్నారులేండి. ధ్యానం చేసుకుని ఉట్టప్పుడు వెళ్ళి ధ్యానం చేసుకుంటే ఏ గుళ్ళో అయినా చాలా మంచిది. మంచి ఎనర్జీ వస్తుంది, మంచి భక్తి వస్తుంది, అన్నీ వస్తాయి. మౌనంగా ఉంటాం కదా, వీళ్ళతో మాట్లాడం కదా. అది ఎక్కువ మౌనం ఎక్కువ జ్ఞానం ఉంటేనే ఈ రోజుల్లో బాగుంటుంది. అదే కూడా వస్తుందని ఇప్పుడు ఒక్కాడించి ఒక్కాడించి అందరూ చెబుతున్నారు, అందరూ చెప్పింది అదే. ఆయ్ మా కిట్టయ్యకి వెన్న తీస్తున్నానండి, వెన్న తీస్తున్నాను, బుల్లి కిట్టయ్యకి వెన్న తీస్తున్నాను. తాజా వెన్న పెడతానమ్మా పెడతాను, కిట్టయ్యా రావయ్యా బాల కృష్ణయ్య బుల్లి కృష్ణయ్య పాపి కృష్ణయ్య రా పాకుతూ రావయ్యా పాకుతూ రావయ్యా, నా మరాలించవయ్యా ఆలించవయ్యా ఆ మరాలించవయ్యా, నన్ను జ్ఞానంలో ముంచవయ్యా, జ్ఞానం ఎక్కువసేపు చేసేలాగా ఆశీర్వదించవయ్యా. బుల్లి కృష్ణయ్యా పెద్ద కృష్ణయ్యా లోకాలల్లే లే కృష్ణయ్యా, మేము కృష్ణయ్యా శివయ్యా అందరూ ఒకటేనండోయ్, శివయ్యా కృష్ణయ్యా ఇద్దరు ఒకటే.
శివయ్య శివయ్య శివయ్య, రామయ్య రామయ్య, కృష్ణయ్య కృష్ణయ్య. అదిగో నమ శివాయ వచ్చేసారు. ఓ నమ శివాయ గారు వచ్చేసారు, వచ్చేసారు. ఎన్న తినటానికి కృష్ణుడు వచ్చాడు. ఎన్న తింటా ఎన్న తినటానికి కృష్ణుడు వచ్చాడు, కృష్ణుడు వచ్చాడు.
గమ్యం గమ్యం ఉండి కదా, కలిపేటండి. అవి కలిపేసి ఉండి.
ఎన్న తింటా కృష్ణుడు వచ్చేసాడు అబ్బాయి. ఎన్న తింటా కృష్ణుడు వచ్చేసాడు.
నాకంతే అండి.